Hello guys, welcome back to our channel. నేను మీ Vinitha Vini. Sagar హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో లగ్జరియస్ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మరి ఎక్కడో కాదండి, అగ్రికల్చర్ కాలనీ రోడ్ నెంబర్ వన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అనేది ఉందండి. సో ఇప్పుడైతే ప్రెసెంట్ మనం ఫ్లాట్ అపార్ట్మెంట్ ఎదురుగా ఉన్నాం. ఒక్కసారి మనకి Location సరౌండింగ్స్ లో చూసుకుంటున్నట్లయితే లగ్జరియస్ Location అండి. సో చుట్టుపక్కల మొత్తం మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అలాగే అపార్ట్మెంట్స్ ఉన్న రోడ్. సో ఇక్కడ మనకు ఒక్కసారి బయట ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా అద్భుతంగా ఉందండి. అండ్ ఆల్మోస్ట్ దీంట్లో ఫోర్ ఫ్లాట్స్ అనేటివి సోల్డ్ అవుట్ అయినాయి. సో ఇప్పుడు మనకి బయట Road Feet చూసుకుంటున్నట్లయితే థర్టీ ఫీట్ రోడ్ అండి. చాలా స్పేషియస్ గా ఉంది. సరౌండింగ్ Location లో కూడా మనకి ప్రతిదీ కూడా అందుబాటులో అన్ని కూడా ఎదురుగానే ఉన్నాయి. సో ఇప్పుడు బయట మనకి కార్ పార్కింగ్ పర్పస్ స్లోప్ కూడా గ్రానైట్స్ తో చాలా మంచిగా ఇచ్చారు. బయట గార్డెనింగ్ పర్పస్ కూడా ఇచ్చారు చూడండి స్పేస్. సో ఎలివేషన్ చూసారు కదా, మనకి గ్రాండ్ ఆర్చ్ కూడా ఇచ్చారు, ఎంట్రన్స్ దగ్గర లైటింగ్స్ కూడా ఇచ్చారు. సో ప్రతి ఫ్లోర్ కి ఒక్క ఫ్లాటే అండి. లైక్ ఇది సెమీ ఇండిపెండెంట్ హౌస్ కూడా చెప్పవచ్చు. సో ఇటు సైడ్ కార్ అండ్ ఈ గేట్ లో నుంచి వాకింగ్ పర్పస్ వస్తుంది. ఒకసారి పార్కింగ్ ఏరియాలోకి వెళ్ళి చూద్దాం. అయితే ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. సో ఇక్కడ సైడ్ చూసుకుంటున్నట్లయితే transformer and generator and parking area మొత్తం చూసుకుంటున్నట్లయితే ప్రతి ఫ్లాట్ కి మనకి ఒక కార్ అనగా అలాగే టోటల్ గా మనకి సెట్ బ్యాక్ లో మొత్తం గార్డెనింగ్ అనేది ఇచ్చారు. అయితే ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చి మనకి మోక్షిత రెసిడెన్సీ అండి, agriculture colony road number one. So overall గా ఇది మనకి అగ్రికల్చర్ కాలనీ పక్కనే పార్క్ అని కూడా చెప్పవచ్చు. ఎగ్జాక్ట్ Location వచ్చి హస్తినాపూర్. అండ్ ఇక్కడ మనకి సెక్యూరిటీ రూమ్, వాచ్మ్యాన్ రూమ్ ఇచ్చారు. సెట్ బ్యాక్ మొత్తం మనకి ట్రీస్ ఇచ్చారండి. సో చాలా స్పేషియస్ గా ఉంది. సో మనకి ఇది టోటల్ గా three hundred and sixty two square yards అండి. సో మన గేట్ వచ్చి వెస్ట్ ఎంట్రన్స్ లో వస్తుంది. అలాగే మన ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్. ఒక్కసారి మనం ఫ్లాట్ చూసుకుంటూ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. యాక్చువల్ గా ఈ రోజు మనం ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటి అంటే ఓనర్ గారు యుఎస్ కి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు చాలా రీజనబుల్ ప్రైస్ లో మనకి ఇస్తున్నారు. ఒకసారి ఫ్లాట్ చూసుకుంటే మనం ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. సో అయితే ఫైనల్ గా మనం ఫ్లాట్ దగ్గరికి రీచ్ అయినాము. ఇటు సైడ్ మనకి చూసుకుంటున్నట్లయితే లిఫ్ట్ కేస్ అండి. అండ్ ఇది మనకి stair case. In case future లో మనకి కావాలనుకుంటే ఇక్కడ మనకి స్టెయిన్లెస్ స్టీల్ గేట్ కూడా పెట్టుకోవచ్చు. కారిడార్ చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఇచ్చారు. అలాగే మెయిన్ డోర్ కూడా చూసుకుంటున్నట్లయితే ఫ్రేమ్ చాలా అద్భుతంగా ఉందండి. సో డీలే ఎందుకు, ఒక్కసారి లోపలికి వెళ్ళి ఫ్లాట్ అనేది చూసుకుందాం. అయితే ఇది మనకి హాల్ ఏరియా. సో ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా మనం వీడియో చేస్తున్నాం. అసలు వెంటిలేషన్ చూడండి ఎంత అద్భుతంగా చాలా మంచిగా ఉంది వెంటిలేషన్. అలాగే చాలా పెద్ద విండో, యూపీవీసీ విండో ఇచ్చారు విత్ స్లైడింగ్ టైప్, అలాగే మస్కిటో మెష్. ఇక్కడ నా పక్కన చూసుకుంటున్నట్లయితే టీవీ పాయింట్ అండి. హాల్ ఏరియా అయితే చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్ గా ఉంది. ఇదైతే మనకి two thousand two hundred and fifty S F T east facing flat.
సో ఇప్పుడు నేను చూపించేది అయితే puja room. So puja room doors కూడా చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా ఓం అండ్ స్వస్తిక్ పెట్టి, అలాగే ఇక్కడ మధ్యలో మనం గంటలు కూడా పెట్టుకుని మంచిగా ఇచ్చారు. సో పూజా రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఇంటీరియర్ వర్క్ చేసుకున్నారంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సో మనకి ఓనర్ యూఎస్ కి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి యాక్చువల్లీ ఇక్కడ ఈ లొకేషన్ లో రేట్ అయితే ఒక కోటి ఇరవై ఐదు లక్షలు వెళ్తుందండి. సో కానీ మన ప్రైస్ విన్నారంటే చాలా షాక్ అవుతారు. ఫాల్ సీలింగ్ వర్క్ చేసి మనకి కిచెన్ ఏరియా చూసుకుంటున్నట్లయితే ఎంత స్పేషియస్ గా ఉంది చూడండి, ఎల్ షేప్ లో. అలాగే మనకి ఈజీగా త్రీ మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. అలాగే వెంటిలేషన్ లో చూసుకుంటున్నట్లయితే మనకి విండో కూడా ఇచ్చారు. కిచెన్ ఏరియాకి ఆనుకొని మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారండి. అంటే ఇక్కడ మనం వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి రోడ్ వ్యూ కూడా కనిపిస్తుంది. సో చాలా అద్భుతమైన లొకేషన్ లో చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. సో డీలే చేసుకోకుండా ఒక్కసారి ఈ ప్రాజెక్ట్ కి విజిట్ అయినారంటే కంపల్సరీగా మీకు ప్రాజెక్ట్ అనేది నచ్చుతుంది. ఇదైతే ఇప్పుడు డైనింగ్ ఏరియా, దీంట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారండి. Ready to occupy flat. So చాలా క్వాలిటీకి కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు మనకి ఇంకొక బాల్కనీ చూపిస్తున్నాను. ఇదైతే మనకి మంచిగా విండో టైప్ ఇచ్చి అలాగే స్లైడింగ్ టైప్ డోర్స్ ఇచ్చి మస్కిటో మెష్ కూడా ఇచ్చారు. సో వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. అయితే ఇది మనకి త్రీ బిహెచ్కే ప్రాపర్టీ అండి. ప్రతి ఫ్లోర్ లో ఓన్లీ ఒకటే ఫ్లాట్ ఉంటుంది. టోటల్ గా ఫైవ్ ఫ్లాట్స్. బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ కానీ విండో కానీ చాలా స్పేషియస్ గా ఉంది చూడండి. అలాగే మనకి ఇది hundred percent vastu, H M D A approval. దీంట్లో మెయిన్ ఏంటి అంటే ఇది కామన్ వాష్రూమ్ ఇచ్చారు మనకి. దీంట్లో వీళ్ళు మాత్రం మనకి జిఎస్టి పేడ్ చేశారు, ఆక్యుపేషన్ కూడా పేడ్ అండి. So three B H K property, eighty percent bank loan. ఇదైతే మనకి మాస్టర్ బెడ్రూమ్. అసలు ఇది హాల్ ఎంత స్పేషియస్ గా ఉందో అంత స్పేషియస్ గా ఉంది. అలాగే మనకి టూ విండోస్ ఇచ్చారు. మనకి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు చూడండి. వాష్రూమ్ తర్వాత బయట కూడా మనకి ఇంకొకటి కమాన్ లాగా ఇచ్చారు, అంటే లైక్ ఇది ఆర్చ్ లాగా ఇచ్చారు. ఇక్కడ మనం డోర్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మనకి డోర్ కర్టెన్ పెట్టుకున్నారంటే మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా స్పేస్ ఉంది. సో అనదర్ బెడ్రూమ్ చూద్దామండి. సాగర్ హైవే అయితే walkable distance, L B Nagar metro station అయితే జస్ట్ టూ కిలోమీటర్స్ వస్తుంది. So near by T K R college కూడా వస్తుందండి. ఇది అనదర్ బెడ్రూమ్. సో దీంట్లో మనకి attached washroom with balcony area అనేది ఇచ్చారు. సో మనకి చూసారు కదా, టోటల్ గా త్రీ బాల్కనీ ఏరియాస్ వచ్చాయి. అంటే మనకి కిచెన్ కి ఆనుకుని ఒకటి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, నెక్స్ట్ మనకి హాల్లో ఒకటి అండ్ ఈ బెడ్రూమ్ లో ఒకటి. సో దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. Tap work and plumbing work మొత్తం చేసిస్తారండి. ఇప్పటి వరకు మనకి ఫ్లాట్ గృహ ప్రవేశం కూడా కాలేదు. సో ఫాల్ సీలింగ్ వర్క్, సజ్జ ప్రతిదీ చాలా అద్భుతంగా ఇచ్చారు కదా. సో ఒక్కసారి బ్యాక్ కెమెరా నుంచి మొత్తం చూపిస్తున్నాను. ఎంత స్పేషియస్ గా ఉందంటే చాలా అద్భుతంగా గుడ్ వెంటిలేషన్ తో ఇచ్చారండి. ఒక్కసారి పైకి వెళ్ళి టెర్రస్ చూసుకుందాం. సో ఫైనల్ గా అయితే మనం టెర్రస్ మీదకి వచ్చేసామండి. టెర్రస్ చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. సో మనం ఏమైనా స్మాల్ మినీ ఫంక్షన్స్ కూడా మనం టెర్రస్ మీద చేసుకోవచ్చు. అక్కడ చూసుకుంటున్నట్లయితే పైన water tank and lift room.
సో మొత్తం లొకేషన్ అయితే చూసారు కదా, చాలా వండర్ఫుల్ లొకేషన్. ఇక్కడ నుంచి మొత్తం మనకి క్లారిటీగా కనిపిస్తుంది. చుట్టుపక్కల విల్లాస్, ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఇలా అన్ని సౌకర్యాలతో కలిగి ఉన్న అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పాను కదా. అయితే సరౌండింగ్ లో మనకి ఒక్క కోటి ఇరవై ఐదు లక్షలకు వెళ్ళే ఫ్లాట్, వీళ్ళు యుఎస్కి వెళ్తున్నారు కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్లో అర్జెంట్ సేల్ కింద మనకి కేవలం ఒక్క కోటి పది లక్షలే ఇస్తున్నారండి, including amenities. So for more details screen మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కూడా కాదంటున్నారు, slightly negotiable. So guys, video నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.